మీకు బాజ్ బాల్ తెలుసుగా. టెస్ట్ క్రికెట్కు ఓ రకంగా ప్రాణం పోసిన ప్రక్రియ ఇది.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
ఫలితం గురించి ఆలోచించకుండా విజయం సాధించాలనే ఏకైక లక్ష్యంతో దూకుడైన ఆటతీరు ప్రదర్శించడమే బాజ్ బాల్. న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ మెక్కలం ముద్దు పేరైన బ్యాజ్ పేరు మీదుగా ఈ బాజ్ బాల్ అనే పదం పుట్టింది. ఇంగ్లాండ్ టెస్ట్ టీంకు కోచ్ అయిన తర్వాత మెక్కలం ఇంగ్లీష్ జట్టు అతిగతి మార్చేశాడు. బెన్ స్టోక్స్ను కెప్టెన్గా పెట్టుకుని ప్రపంచ టెస్ట్ క్రికెట్కు పునరుజ్జీవం తెచ్చాడు మెక్కలం. ఇక మిగిలిందంతా గతం. ఇప్పుడు ఆ సునామీ టీ20లకు షిఫ్ట్ అవుతోంది. టెస్టులనే ఫలితం తేలేలా టీ20 స్పీడ్తో ఆడమన్న మెక్కలం ఈ రోజు నుంచి పరిమిత ఓవర్లకు ఇంగ్లాండ్ కోచ్గా వ్యవహరించనున్నాడు. కాబట్టి ఈ రోజు రాత్రి Eden Gardens లో ప్రారంభమయ్యే 5 టీ20 మ్యాచ్ల సిరీస్ టీమిండియాకు ఓ పెద్ద పరీక్షే. జోస్ బట్లర్ కెప్టెన్గా, హ్యారీ బ్రూక్ వైస్ కెప్టెన్గా సరికొత్త స్ట్రాటజీస్తో తిరుగుతున్న ఇంగ్లాండ్ టీం సొంత గడ్డపై బలమైన విశ్వవిజేతగా ఉన్న టీమిండియాను ఎలా అడ్డుకోగలదో చూడాలి.